NOORUDDIN furniture beds interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. నరసరావుపేట సమీపంలో జొన్నలగడ్డలో బ్యాంకు వెనక ఉన్నటువంటి తూర్పు బజార్లో ఇప్పుడే 3+3 6 seater luxury sofa with 2 manual recliner అనేది హాల్లో డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇది డూప్లెక్స్ హౌస్ అన్నమాట. అది ఎంత అందంగా ఉంది అనేది మీరే చూడండి. ఇదిగోండి, ఇక్కడ టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు మీరు, డూప్లెక్స్ అన్నమాట. ఇది డూప్లెక్స్ హౌస్లో మీరు టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఈ TV unit 75 inches big LED TV, home theatre system అన్నమాట ఇది. దీనికి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో ఇక్కడ ఒక 3 సీటర్, దానికి క్వైట్ ఆపోజిట్లో మరొక 3 సీటర్. దీనికి 3 సీటర్కి ఒక రెక్లైనర్ మాన్యువల్ టైప్. దీనికి ఎదురుగా ఉన్నటువంటి 3 సీటర్కి, దీనికి ఎదురుగా ఉన్నటువంటి ఒక 3 సీటర్కి దీని సైడ్లో ఒక మాన్యువల్ రెక్లైనర్. అంటే 3+1 manual recliner, 3+1 manual recliner luxury టైప్లో క్రీమ్ కలర్లో చేయడం జరిగింది. ఎందుకంటే వుడ్ వర్క్ చూస్తున్నారు కదా మీరు, ఈ వుడ్ వర్క్లో ఉన్నటువంటి లైట్ టేన్ కలర్ మరియు క్రీమ్ కలర్ ఉంది కాబట్టి కింద మార్బుల్ కూడా వైట్ మరియు క్రీమ్ మిక్స్డ్ ఉంది కాబట్టి దానికి మ్యాచింగ్గా లైట్ కలర్ కస్టమర్ కోరుకోవడం వల్ల ఈ లైట్ కలర్తో 3+3 మరియు 2 రెక్లైనర్స్, 3+3 మరియు 2 రెక్లైనర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 3 సీటర్లో మనం ఈ 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. వెనక ఉన్నటువంటి హెడ్ రెస్ట్ ఆంచుకొని తలాంచుకొని కంఫర్టబుల్గా, ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీలో గంటల పాటు మూవీ చూడొచ్చు, క్రికెట్ చూడొచ్చు, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఈ హెడ్ రెస్ట్ని కనుక చూస్తే మీ దగ్గర నుంచి డబల్ హెడ్ రెస్ట్ అనమాట, డబల్ స్టెప్ హెడ్ రెస్ట్. తలాంచుకొని ఎక్కువసేపు టీవీ చూసినా కూడా మెడ నొప్పి అనేది రాదు, చాలా రిలాక్సేషన్ అనేది ఉంటుంది ఈ హెడ్ రెస్ట్ వల్ల. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను. ఈ 3 సీటర్లో 3 హెడ్ రెస్ట్ చూస్తూ ఉన్నారు కదా, దీని ఎదురుగా ఉన్నటువంటి మరొక 3 సీటర్, ఈ యొక్క 3 సీటర్లో కూడా ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని తలాంచుకొని ఎక్కువసేపు టీవీ చూడటానికి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మనం క్లోజ్ చేశాను. దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక చూస్తే ఇందులో ఏదైనా బుక్స్ కానీ పెన్స్ కానీ పేపర్ కానీ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఆప్షన్ మరియు 2 కప్ హోల్డర్స్. ఈ 2 3 సీటర్స్కి కూడా బోత్ సైడ్ హ్యాండిల్లో కప్ హోల్డర్ మరియు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సింగిల్ మాన్యువల్ రెక్లైనర్, లివర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. నేను ఈ పొజిషన్లో అయితే టీవీ చూడటానికి, మూవీ చూడటానికి రిలాక్సేషన్ అనేది రెక్లైనర్లో ఎక్కువ ఉంటుంది. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయ్యింది. మరొక రెక్లైనర్లో కూడా సేమ్ కంఫర్ట్ అనమాట. ఓపెన్ చేశాను, వెనక్కి వాలాను, బాడీ టోటల్ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇలా నేను ఇటు తిరిగి ఎక్కువసేపు గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, లేదంటే హ్యాపీగా ఇందులో పడుకోవచ్చు. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే ఫిజికలీ కాళ్ళతో క్లోజ్ చేసుకుంటే క్లోజ్ అయిపోతుంది. ఇది మాన్యువల్ రెక్లైనర్ అన్నమాట. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.